మన తమిళనాడు గవర్నర్ గారు రవీంద్ర నారాయణ్ రవి గారు ఫ్యామిలీతో బంధువులతో ఇక్కడ రావడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ వారు రెండున్నర గంటలకి ఇక్కడికి వచ్చి వారు సుప్రభాతం సేవలో తరించారు, ఆనందపడ్డారు. మళ్ళీ ఆయన ఎంతో ఇంట్రెస్ట్గా ఉందనే ఉద్దేశంతో మళ్ళీ వారు పన్నెండు గంటలకు ఇక్కడ రావడం జరిగింది. మేము చాలా సంతోషపడుతున్నాం. మరి ఆయన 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 బంధువులంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే మనకి ముఖ్యంగా ఈరోజు ఇంత ఘనంగా పండుగలాగా వాతావరణం తీసుకొచ్చిన కీర్తిలాల్స్ కోయంబత్తూర్, మరి వారు ఈరోజు ఎండి గారు మన కుమార్ గారు, సూరజ్ సునీత్ కుమార్ గారు మనకి మన తల్లి దుర్గాదేవి టెంపుల్కి ఘనంగా వారు సూర్యచంద్రులు ముక్కు పుడక, బులాక, బొట్టు, సూత్రాలు, అలాగే గొలుసు, కంఠాభరణాలు వారు బంగారంతో డైమండ్స్తో తొడిగి ఎంతో ఆనందంగా ఆ తల్లి మెరిసిపోతుంది. రాత్రి పెడతం జరిగింది. మీరంతా కూడా చూడాలి. మరి మేము దేవస్థానం తరపున, మా సిబ్బంది తరపున, ఈ గవర్నమెంట్ తరపున, మరి చంద్రబాబు నాయుడు గారు మరి వారి పరిపాలన చూశారు మీరు. దేవాలయాలు అంటే ఎలా ఉండాలి, ఎలా ఆదరణ ఉండాలి, భక్తులకి మేము ఎలా సేవ చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని కొత్తగా ట్రస్ట్ బోర్డు చేయడం, నన్ను చైర్మన్ చేయడం, అలాగే మీరు రావడం మేము ఎంతో ఆనందపడుతున్నాం. కీర్తిలాల్ వారికి ఇంత ఘనంగా ఈ తల్లికి మేము వచ్చిన పది రోజుల్లోనే, మేము నేను పది రోజులు అయింది ప్రమాణ స్వీకారం చేసి, ఈ టెన్ డేస్లో వారు రావటం, వారికి నేను మా అందరి తరఫున, మా దేవాలయం తరఫున, అందరి తరఫున కూడా, ఈ ప్రభుత్వం తరఫున కూడా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ఈఓ గారు ఇక్కడ ప్రజెంటేట్ చేశారు ఈ టెంపుల్ గురించి. ఫ్యూచర్లో ఎన్నో చేయాల్సినవి ఉన్నాయి. మరి ఆయన స్పష్టంగా మీకు చూపించాం. కొన్ని కోట్ల రూపాయల వరకు ఉంది ఇక్కడ. మా ప్రభుత్వం ఇచ్చినా కూడా దాతల సహాయంతో చేస్తే ఆ తృప్తి, ఆనందం వేరు. దయచేసి మీరు ఎక్కడెక్కడి నుంచో కోయంబత్తూరు, బాంబే, మద్రాస్ ఎక్కడి నుంచో వచ్చారు, మీరంతా కూడా ఈ ఈ టెంపుల్కి మీరు డొనేట్ చేస్తారని, కొంచెం ముందు ముందు మీ ఫ్రెండ్స్ చెబుతారని, మీ బంధువులు చెబుతారని మేము ఆశిస్తున్నాం. అలాగే మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ మీ కేర్ తీసుకుంటాం టెంపుల్ తరఫున. మీరు మద్రాస్, కోయంబత్తూరు, కోయంబత్తూరు అంటే పెద్ద పారిశ్రామిక వేడ, అపర కోటీశ్వరులు ఉంటారు. You please inform them to give some funds to this temple. I I please I requesting you sir, so governor Saab and all these are Kirtilal families and others, please And their friends. అందుకోసం మరి అలాగే మరి కీర్తిలాల్ సంబంధించిన ఎంతో మంది కస్టమర్స్ వచ్చారు ఇక్కడికి. వాళ్ళు కావాలి అని, వారి కస్టమర్లే మా దేవుళ్ళు అని మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు కీర్తిలాల్ వారు. మీ అందరికి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ మేము మేము మా టెంపుల్ తరఫున, మా ఈవో గారి తరఫున, మా యొక్క దేవాలయ ధర్మకర్తల మండలి తరఫున కూడా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you very much.
ఎవరైనా అతిథులు వచ్చిన వాళ్ళు ఏదైనా ఆలోచన ఉంటే దయచేసి వారికి సావధానంగా మేము ఆ, పిలుస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము, వచ్చి మాట్లాడొచ్చు. కీర్తిలాల్ జ్యువెలరీ వారి ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బంధుగణం కావచ్చు, ఇంకా అతిథులు వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, వచ్చి ఏమన్నా రెండు విషయాలు మాట్లాడాలనుకుంటే వచ్చి దయచేసి మాట్లాడొచ్చు. Thank you.